హాయ్ అండి, ఈరోజు నేను ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రెంచ్ ఫ్రై చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ముందు 2 పొటాటోస్ తీసుకొని వాటిని పైన పీల్ చేసి ఇలా కట్ చేసుకోవాలండి పొడవుగా. సో ఇలా చాక్తో నేను కట్ చేసుకున్నాను. వీటిని ఒక బౌల్లో ఒక 1 లీటర్ వాటర్ వేసి అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని అందులో వేసుకొని 10 మినిట్స్ అలా వదిలేయాలండి. ఈ ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేయడం వల్ల ఆయిల్ తక్కువగా అవుతుందండి. సో అందు గురించనే మేము ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నా, అందులో ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి. 10 మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్ ఇలా వేసుకొని పొటాటో పీసెస్ ఉన్నాయి కదండి, సో వాటన్నిటిని కూడా లైన్గా పేర్చుకుందామండి. అంటే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా పోవాలి. సో అలా 5 to 10 minutes వదిలేయాలండి. ఈలోపు మనం ఎయిర్ ఫ్రైయర్ని 2 మినిట్స్ ప్రీహీట్ చేసుకుందామండి. ఎయిర్ ఫ్రైయర్లో మనం ఏది కుక్ చేసినా కూడా ఆయిల్ చాలా తక్కువగా అవుతుందండి. జస్ట్ స్ప్రెడ్ చేస్తాం అంతే. సో ఆయిల్ తక్కువ తీసుకోవడం హెల్త్కి మంచిదే కదండి. సో అందు గురించనే మేము ఈ ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాము. పొటాటోస్ మొత్తం డ్రై అయిపోయినాయండి. సో వీటిని మనం ప్రీహీట్ చేసుకున్నాం కదండి ఆల్రెడీ ఎయిర్ ఫ్రైయర్. సో దాన్ని ఓపెన్ చేసి ఆయిల్ లైట్గా స్ప్రెడ్ చేసేయాలండి. మొత్తం డౌన్లో స్ప్రెడ్ చేసేసి అందులో పొటాటో ఉంది కదండి, మనం డ్రై చేసుకున్న పొటాటో. సో దీన్ని మనం అందులో 1 by 1 పెట్టేయాలండి మొత్తం కూడా. అంటే ఇలా ఫ్రై చేసుకుని తినడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది తక్కువ అవుతుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో మేము ఏదో ఒకటి స్నాక్స్ చేస్తూనే ఉంటాం, బట్ ఏదైనా సరే ఆయిల్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ఆప్షన్కి వెళ్ళామండి. సో ఆయిల్ చాలా తక్కువగా అవుతుంది. సో చాలా బాగుంది కూడా. పొటాటో వేసిన తర్వాత మళ్ళీ పైన లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేయాలండి. అంతేనండి. ఇలా స్ప్రెడ్ చేసేసి పైన క్యాప్ పెట్టేయాలండి. సో పెట్టేసి మనం ఇప్పుడు దీన్ని టైం సెట్ చేసుకోవాలి.
టైం వచ్చి 20 మినిట్స్ పెట్టుకున్నానండి. టెంపరేచర్ వచ్చి 200 పెట్టుకున్నాను. సో పెట్టుకొని ఓకే చేసుకున్నానండి. ఈ ఫ్రైని మనం విడిగా కూడా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. బట్ అది 2 టైమ్స్ చేయాలంటే ఫస్ట్ ఒకసారి ఫ్రై చేసి మళ్ళీ ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో నేను అలా కూడా చేశాను. బట్ ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్న తర్వాత ఇందులో ట్రై చేశానండి ఫస్ట్ టైము. సో చాలా బాగా వచ్చాయి. చూసారు కదండి ఎలా ఫ్రై అవుతుందో కనిపిస్తుంది మనకి. ఓకే అండి, మన పొటాటోస్ ఫ్రై అయిపోయినాయి. మన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అండి. సో దీన్ని ఇప్పుడు మనం అంటే కొంచెం హీట్ ఉంటుంది కదండి, హీటు తగ్గిన తర్వాత ఆ పొటాటోస్ మొత్తం కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, కావాలనుకుంటే ఇంకా ఫ్రై చేసుకోవచ్చు డీప్ ఫ్రై బాగా, బట్ నేను ఇలా సరిపోతుందని తీసేసాను. సో ఇందులో మనం ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అండి. సో వీటన్నిటిని కూడా పైన స్ప్రెడ్ చేసి మొత్తం కలిపేసుకున్నాను. నేను కొంచెం తక్కువగానే తీసుకున్నానండి. కావాలనుకున్న వాళ్ళు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా తింటారని చెప్పేసి నేను కొంచెం కారం తగ్గించి వేశాను. కావాలనుకున్న వాళ్ళు ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉంటే మన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిందండి. దీన్ని మనం టమాటా కెచప్తో తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.